Hi friends, welcome to my channel. Headout అనే కంపెనీ నుంచి ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ వచ్చిందండి. అది కూడా మీరు ఇంటి నుండి హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. అండ్ దీనికి data entry work and data analysis అన్నమాట. చాలా అంటే చాలా మంచి job, no coding job, and any degree, any freshers apply చేసుకోవచ్చు. దీని ద్వారా మీకు 20,000 per month first 9 months పాటు ఇంటర్న్షిప్ ఉంటుంది. ఆ ఇంటర్న్షిప్లో ప్రతి మంత్ 20,000 పే చేస్తారనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే, మీరు హెడ్ అవుట్ అని గూగుల్లో సెర్చ్ చేసి కెరీర్స్కి వెళ్ళి ఇది చెక్ చేసుకోవచ్చండి. లేదంటే కనుక ఈ లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సో దాని ద్వారా మీరు వెళ్ళి చూసుకొని అప్లై చేసుకోవచ్చు అనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. హెడ్ అవుట్ అనే కంపెనీ నుంచి ఫస్ట్ మీకు దీని గురించి కావాలి అంటే గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, Headout is the fastest growing market place in the travel industry. ఇప్పుడు మనకి మేక్ my trip లేదంటే యాత్ర.కామ్ ఇవన్నీ ఎలా ఉన్నాయో వాటిలాగా ఇదన్నమాట ట్రావెల్ ఏజెన్సీ. వీళ్ళకి చూడండి, with $130 million revenue అనేది వస్తుంది. అండ్ గెస్ట్ 100+ సిటీస్లో ఉన్నారు. 18 months of profitability. So మంచి ట్రావెలింగ్ ఏజెన్సీ అని చెప్పొచ్చు అనమాట. వీళ్ళు మనకి ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తున్నారండి. ఇది చూడండి, intern reservation operations and remote India అంటున్నారు. సో ఇండియాలో రిమోట్ ఎక్కడి నుంచి అయినా మనం వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఈ కంపెనీ అనేది ఒక గుడ్ రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ అనేది ఇస్తుంది అనమాట ట్రావెలింగ్ ద్వారా. వీళ్ళది చాలా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంపెనీ అని చెప్తున్నారండి. అండ్ ఇక్కడ మనకి రోల్ గురించి చూద్దాము. We are looking to bring on board a motivated and detail obsessed intern reservation ఆపరేషన్స్లో internship అనమాట, to support critical back end work flow at Headout. Headout అనే కంపెనీలో మనకి ఇంటర్న్షిప్ ప్రోగ్రాము రిజర్వేషన్ ఆపరేషన్స్కి. ఎందుకంటే బ్యాక్ ఎండ్ టీమ్ అనమాట. వీళ్ళు బ్యాక్ ఎండ్గా వర్క్ చేయాలి. This role is ideal for someone who thrives on accuracy, enjoys working with spreadsheets and is eager to gradually grow into broader role that touches key operation processes. So ఇక్కడ మీరు ఒక కీ రోల్ ప్లే చేయాలన్నమాట. మీరు యాక్యురేట్గా వర్క్ చేయాలి అండ్ ఎంజాయ్మెంట్ అనేది కూడా ఉంటుంది వర్క్లో చెప్తున్నారు. ఇదేంటంటే కంప్లీట్గా ఫస్ట్ మీకు ఇంటర్న్షిప్ స్పాన్ 9 మంత్స్ ఉంటుందండి. ఈ 9 మంత్స్లో మీకు బిగినింగ్ విత్ 3 మంత్స్ అనేది వాళ్ళు foundational phase focused on data entry.
ఈ ఫస్ట్ 3 మంత్స్లో మీకు ఫౌండేషన్స్, బేసిక్ థింగ్స్ అనేవి మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లో మీరు Data Entry చేయాలన్నమాట. ఆ డేటా ఎంట్రీతో పాటు మీకు ఏం వర్క్స్ ఉంటాయంటే, this initial phase is designed to help you deeply understand our reservation system. So ఆ 3 మంత్స్ ట్రైనింగ్లో మీకు అండర్స్టాండ్ చేసుకోవడానికి అనమాట, ఈ రిజర్వేషన్ సిస్టమ్ అనేది ఎలా ఉంది అనేది. వర్క్ ఫ్లోస్ ఉంటాయి. తర్వాత how to fulfillment engine at Headout operates. By working closely with the core data, you will develop an eye for detailed and gain contextual knowledge essential for supporting complex operation tasks. So దాని ద్వారా మీరు ఆపరేషన్ టాస్క్స్ చేస్తారనమాట తర్వాత. సో ఇవన్నీ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోండి ఏమేమి ఉంటాయి అనేది. And what makes this role special? ఈ రోల్ అనేది ఎందుకు స్పెషల్ అంటే, మనము స్టార్ట్ స్ట్రాంగ్. ఇప్పుడు మనము ఎవరైనా బుక్ చేసుకుంటారు కదా ట్రావెలింగ్ ట్రిప్స్, దానికి రిజర్వేషన్ అదంతా కూడా గైడ్ లైన్స్, రిజర్వేషన్ డేటా అనేది మనమే బ్యాక్ బోన్ కాబట్టి వీళ్ళకి ఒక కీ రోల్ ప్లే చేస్తామన్నమాట. ఇక్కడ కస్టమర్స్కి స్మూత్ బుకింగ్ ఎక్స్పీరియన్స్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత లెర్నింగ్ బై డూయింగ్, మనం చేయటం వల్ల మనకి స్ట్రెంగ్తన్ అవుతామని చెప్తున్నారు. తర్వాత what skills and experience do you need? మనకి ఏమేం కావాలంటే డీటెయిల్ ఓరియంటెడ్ ఉండాలండి, అంటే యాక్యురసీ మెయింటైన్ చేయాలి మనము. తర్వాత ఎర్రర్స్ ఏమి ఉండకుండా ప్రాపర్గా కరెక్ట్గా చేసుకోవాలన్నమాట. You are too savvy and experience with Google Sheets కానీ మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ ఉంటే మీకు ప్లస్ పాయింట్ అనమాట. వీటిలోనే వర్క్ ఉంటుంది మీకు ఎక్కువ. And you are organized and dependable. తర్వాత మీరు టీం వర్క్ చేయాలి, లేదంటే ఇండిపెండెంట్గా కూడా వర్క్ చేసేలాగా ఉండాలి ఒక్కరే కూడా. అండ్ అన్ని టాస్క్లు ఆన్ టైం కంప్లీట్ చేయాలన్నమాట. You are eager to grow, eagerness అనేది ఉండాలి మీకు. అండ్ క్లియర్ కమ్యూనికేటర్ లాగా ఉండాలి, అంటే ఎటువంటి మిస్ మ్యాచ్ కానీ మిస్కమ్యూనికేషన్ అవ్వకుండా క్లారిటీ ఉండాలి. ఎందుకంటే ఇది కంప్లీట్గా ట్రావెలింగ్ కాబట్టి డేట్స్ వైజ్గా కానీ వాళ్ళకి ఒక షెడ్యూల్ కానీ ఇవ్వడం అన్నీ కూడా ప్రాపర్గా ఉండాలన్నమాట. ఫాస్ట్ లెర్నర్, సో క్విక్గా మీరు అర్థం చేసుకునే ప్రాసెస్లో ఉండేటట్టు ఉండాలన్నమాట. మీకు దీని ద్వారా బోనస్ అనేది వస్తుందండి. అకాడమిక్ ప్రాజెక్ట్ ఎక్స్పీరియన్స్ ఇస్తారు. అండ్ మీకు ఎవ్రీ మంత్ ఇక్కడ ఇస్తున్నారు చూద్దాం కింద. ఎవ్రీ మంత్ మీకు ఫస్ట్ 9 మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది కదా, ప్రతి మంత్ మీకు 20,000 అనేది పే చేస్తారు. ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు వేరే శాలరీ ఉంటుంది, మంచి శాలరీ వస్తుంది. అండ్ తర్వాత మనం నెగోషియేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి, చాలా మంచి అవకాశం. ఇంటి నుండి మీరు 20,000 నెలకు సంపాదించుకోవచ్చు. అది కూడా ఫస్ట్ 9 మంత్స్లో, ఇంటర్న్షిప్ వరకు 9 మంత్స్లో ప్రతి మంత్ 20,000. ఆ తర్వాత మీకు వేరే శాలరీ ఉంటుంది, ప్యాకేజ్ మంచిగా ఉంటుంది. కాబట్టి ఛాన్స్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. అప్లై చేయాలంటే ఇక్కడ డీటెయిల్స్ ఇస్తున్నారు కదా, ఇవన్నీ కూడా first name, last name, email, phone, resume upload చేయండి.
తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేయండి. ఇవన్నీ కూడా ఇచ్చి సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయాలన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు, ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అప్లికేషన్స్ చాలా వచ్చేస్తే వెంటనే క్లోజ్ చేసేస్తారు. కాబట్టి మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు వెంటనే అప్లై చేసేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.